నువ్వు ఆగు. నువ్వు ఆగు ఆగు.
ఏంటంటే తాళ చేతి గుంజుకుంటున్నావురా?
బీర్లు కావాలి.
బీర్లు కావాలా? అరే బీర్లు నా దగ్గర ఎక్కడిరా?
నాకు గవ్వని తెలియదు, బీర్లు ఇస్తావా అయ్యో?
అరే పోటు నాపి బీర్లు కావాలంటారేవరా? ఇది భలే ఉన్నారా కథ.
నీ దగ్గర బీర్లు లేవా? ఆ? మొన్న దసరా పండుగకి చుట్టూ నాలుగు ఊళ్ళ పోరాన్లు వచ్చి నీ దగ్గర లైన్ పట్టి బీర్లు పట్టుకపోయారు. రాత్రి 2-3 కూడా ఇచ్చిండ్రా బీర్లు, ఇయ్యలేవా?
ఎందుకే బీవన్న, నువ్వు అమ్ముతున్నట్టు మాకు తెలియదా? అయితే ఎన్ని లక్షల మాలు తెచ్చిన పండుగ రోజు?
చీ, అమ్మ, బీర్లు అమ్ముతలేనంటే మళ్ళీ ఎన్ని లక్షల మాలంటారేవరా?
బీవన్న, పిల్లి ఎన్ని రోజులు కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అంటే మేము ఊళ్ళో లేవనుకుంటున్నావా? మేము తాగుతలేమా బీర్లు? మేము చూస్తలేమా? ఊరోళ్ళ విన్నావా? నువ్వు నా ముంగడ చూతే బయనించకు.
ఏ అవలే సూతే పిత్త అంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు? తలకాయ ఉన్నారా?
అది కాదు కానీ బీవన్న, ఇగో నాకు దూపు అవుతుంది, ఒక్కటే బీరే, ఒక్క బీర అయితే
కొద్దిగా దూపారుతుంది చూడు ఒక బీరు.
మళ్ళీ నాకు బీర్లు. సరే కానీ ఏం బీర్లు తాగుతారా మీరు?
పిట్ట బీర తాగుతానే, పిట్ట బీర ఒక్కటి చాలు.
సరే పైసలు ఉన్నాయా ఇటు?
ఏ ఊరోని ఆయా పైసలు ఎటు పోతాయి? ఆ వేరే ఊరు లెక్క ఏ పడుతుంది?
అరే గీ ఉద్దరు అడగరా నువ్వు.
ఏ ఊరోని పొద్దుగాల అయితే ముఖం చూసుకునేది ఆమెకి ఇస్తేనా? ఒక్కడే బీర అన్న బాగా అడిగినా చెప్పు.
సరే పో, మామిత్త పో, నేను చెప్తా పో. ఇదే తాళ పోరి.
చెప్తావుగా
దీనికి బండి ఆపి మళ్ళా పోటుగా లెక్క చేస్తున్నా.
నువ్వు. నువ్వు చూతే బనాయించినాకనే
అరే మళ్ళా చూస్తే బిద్దాను పో, పో.
సరే ఆయన బీర తాగుతా ఒక బీర్.
ఒక బీరు ఇవ్వను,
ఇత్త పో, నువ్వు పో.
ఎండ సురుకు సురుకు బాగా.
ఇంకా 5,000 బీరు తాగుదాం. అమ్మా
అమ్మా, ఇంకా అవి ఉత్త ఎందుకమ్మా బయట పెట్టి రోలైనా యూత్ ఏమనుకుంటారు చెప్పు.
ఏమో మావాడు తీసి దాత్తనన్నాడు, ఎటో వేయిండు.
అట్లా బయట పెట్టకుర్రి, ఎవరైనా చూసినా కానీ పోలీసుల ఖాళీలకు చెప్తారు మళ్ళీ. ఎందుకు దందా చేసుకునే వాళ్ళు సపరేట్గా చేసుకోవాలి మనం. అయితే కానీ అమ్మ బీవన్న ఒకటి పిట్ట బీర్ ఏమన్నాడు.
బీర్లా బీర్లు అయిపోయినాయి. సంచాడ తీసుకున్నాడు పోతానని, మళ్ళీ సంచాడ వారేసి ఎటో వేయిండు.
ఏ లేదమ్మా, ఇంతకుముందు గిన్నె తొవ్వల కలిసిండు నాకు, అవిత్తది ఒకటి పిట్ట బీరు అయిపోరా అని నాకే చెప్పిండు.
మావాడు ఇవంటే నేను ఇయ్య ఉద్దరా, పైసలు ఇచ్చి కొండవారు. ఆడ వచ్చినాక మళ్ళీ ఆనికి నాకు లొల్లా ఎందుకు ఇచ్చినావని ఆడంటాడు. వాళ్ళు ఇవన్నారా నువ్వు లొల్లినమాట అని నేనంట. ఆడ లొల్లా మాకు, మీకు అడగటానికన్నా సిగ్గు అనిపించలేదా?
అగో అట్టిగా మేమెందుకు వస్తాం అమ్మ, మీ కూడా పంపించిండు. మా గొంకొని తాగలేకనా తినలేకనా?
మీరు తినుర్రి తాగుండ్రి, మావాడు పంపించినా నాకు అవసరం లేదు, మీరు పైసలు ఇస్తే నేను ఇస్తా, లేకపోతే ఇయ్య. ఆడ వచ్చినాక కొండవుర్రి.
అయ్యో మాకు కాదమ్మా, మీ కూడా తెమ్మన్నాడా బీరు.
నేను మావానికి అయినయ్యా మీకైనయ్యా ఏందనుకుంటుర్రు? ఉద్దర దంద అనుకుంటుర్రు ఊరికే ఇట్లా ఇచ్చటానికి? తల్లిని కాదనక పిల్లని అడుగుడు, పిల్లని కాదనక తల్లిని అడుగుడు.
ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా.
ఇయ్యవుగా?
ఇయ్యా.
కథం. మీరు రేపటికెళ్ళి ఎట్లా అమ్ముతారో నేను చూస్తావు.
ఆ, పో. చూడు పో.
రేపటికెళ్ళి మీరు బీర్లు ఎట్లా అమ్ముతుర్రు? ఊరోనికి ఇయ్యక పొరుగురోనికి ఇస్తుర్రు మీరు బీర్లు. సరే చూసుకుంటా.
చూసుకో.
చూసుకుంటా.
ఎంత బీర్ మీద ఎంత ఎంత తీసుకుంటారు బీర్ మీద?
ఆ?
20 రూపాయలు, 30 రూపాయలు మీదికి వెళ్ళి.
ఆ.
ఎంత తీసుకుంటున్నావు నీకు అది అవసరమా?
అరే సరే
నీకు ఉద్ధరిస్తే మంచి మాట, లేకపోతే నువ్వు అడుగుతావా ఎంత ఇస్తారు, అట్లా ఇస్తారు, ఇట్లా ఇస్తారు అని?
మరి ఊళ్ళో ఉంటాం మేడ దెంగపోతున్నావు మేము ఎటైనా ఇస్తే ఏమవుతుంది?
దెంకపోతే మేము ఆడ కట్టండి మాకు ఇస్తారా?
ఓలు రేపు ఇయ్యమా?
ఆడ
ఇయ్యాల కాకపోతే రేపు.
దంద అంటే గట్లే ఉంటుంది. ఓ చేత పెట్టాలి, తర్వాత ఓ చేత తీసుకోవాలి వెనక సిరి.
ఆ, సరే రేపటికెళ్ళి మీరు ఎట్లా బీర్లు అమ్ముతారో నేను చూస్తా.
చూడుబా.
ఏడ దాత్తురు ఏడ అన్నీ తెలుసు.
ఆ ఇసొంటి వాళ్ళని ఎంతో మందిని చూసిన పో.
ఆ? సరే చూస్తురు మీరు మీరు మీ సంగతి రేపటికే రేపు టౌన్కే పోతారో మీరు ఎటు పోతారో చూడు రేపు.
పో.
ఆ సీసాలు కూడా, ఆ సీసాలు బయట పెట్టుకొని కూడా అమ్ముతుర్రు. ఇంకా ఏదైనా వైన్స్ అనుకుంటుర్రో ఏమనుకుంటుర్రో?
అడిగినప్పుడల్లా
ఫోటోది ఫోటోది ఫోటోది.
ఇస్తే మంచి మాట, అడిగినప్పుడల్లా ఇస్తే మంచి మాట, లేకపోతే అందరు బెదిరిస్తారు.
పారా ఇట్లా ఇస్తారో నేను చూస్తావు. బీర్లు లేదంట మనం.
పైసలు చెట్లకు కత్తానా ఏంది మీకు ఇచ్చటానికి?
కాదురా, ఈ మందు అమ్ముకునేటోళ్ళు గింత మీరు ఎందుకురా?
కాదే మళ్ళా మీదికల్ 20-30 రూపాయలు తీసుకుంటూ బరాబరే మనకి ఇయ్యరా? అంటే మనం ఎగడతాం పైసలు
అరే నాకు తలకాయ మొత్తం ఖరాబ్ అవుతుంది, గుద్దినట్టు అవుతుంది. అర్జెంటుగా ఒక బీర్ కావాలి ఇప్పుడు.
పెంచుకోదాం మరి.
అరే వైన్స్ కావాలంటే పైసలు కావాలి కారా? పైసలు ఉన్నాక గిన్నె ఎందుకు అడుగుతురా గీ ముంగి సమ్ముతోని?
అది కూడా కరెక్టే కానీ 500 ఉంటే ఆగాం మనం, మన చేతిలో పైసలు ఈడ ఆగుతాయి.
మరి ఏం చేద్దాం, బండి అమ్ముదామా మరి?
ఏ అద్దే చేతి తిరిగినట్టు అవుతుంది బండి అమ్మితే. కానీ నాకు లోపల బగబగ మండుతుంది, ఏదో ఒకటి చేయాలి. నన్ను పోలీసులో ఫోన్ చేద్దాం.
అబ్బా కరెక్ట్ మాట చెప్పినావురా. ఫోన్ చేయి, ఫోన్ చేయి, వాళ్ళు రావాలి, వీళ్ళని పట్టుకుపోవాలి, మనం చూడాలి మన కళ్ళతోని. మనకి ఎర్ర వాళ్ళు బీరు 100కు 100 కొట్టు.
రింగ్ అవుతుంది. హలో సార్, సార్ ఇది మాది అంబడిపల్లి సార్. ఇక్కడ బ్లాక్లో బాగా మంది ఇక్కడ ఒక భీమన్న అని ఉంటాడు, ఆయన మందు అమ్ముతుండు. ఆ మందమ్ముడు వల్ల మా యూత్ బాగా ఏడిపోతున్నారు సార్. ఇక్కడ మా ఊళ్ళో మా తాత రోజుకు 90 తాగేటోడు, వాళ్ళు బ్లాక్లో అమ్ముట్లో హాఫ్ తాగుతుండు.
సార్ సార్ ప్లీజ్ సార్, ఎట్లయినా చేసి అది కొంచెం అది బంద్ అయ్యేటట్టు చూడుర్రి సార్. జనాలు అంతా అటే అడిక్ట్ అయిపోయారు దానికి. సార్ ఏడికెళ్ళి ఎత్తున్నా సార్, ఏడ పెడుతున్నా తెలియదు కానీ మందు అయితే అమ్ముతుండు సార్, బాజాప్తుగా అమ్ముతుండు ఇంటి ముంగట సీసాలు పెట్టుకొని.
సరే సార్, thank you sir. మళ్ళీ మేము చెప్పినట్టు చెప్పకూడదు సార్.
తొందర రమ్మా, తొందర.
Okay sir, thank you, thank you.
Sir, information ఇవ్వకుర్రి ఫస్టే, వాళ్ళు దాచి పెడతారు మళ్ళీ. సార్, తొందర రా.
ఎటువైనవురా? బీర్లు ఎత్తనని సంచి తీసినావు, మళ్ళీ సంచి ఈడ వారేసిపోయినావు.
ఏక పొరాలు మొన్న బీర్ తీసుకోపోలేదా? వాళ్ళు పైసలే కదా ఇస్తా అన్నారు, వేను అడకరాను.
ఇవాళ ఇద్దరు పొరగాళ్ళని తోలినావు నన్ను బీరు ఇవ్వని.
ఇద్దరు పొరగాళ్ళు. మీద ఆడకట్ట పొరాలు తోలింది కరుణాకరును సిన్ని పొరాడు వచ్చిండే.
నువ్వు మంచిగానే తోలుతావు, ఇప్పుడు నేను ఇయ్యలేదని నన్ను కంటు చేసినావు కదా వాళ్ళకు, నేను ఇయ్యలే.
ఇయ్యలేదా? ఇయ్యపోతుంది అవుతుంది మరి, ఏం చేస్తావు ఇయ్యడానికి ఇక సపరేట్ నువ్వు.
అదే ఉద్ధరించుకుంటావా, ఊరంతా చుట్టాలు అవుతారు.
నీ అవి అవుతుంది మరి, ఏం చేస్తావు? దుకాణం అన్నప్పుడు ఇయ్యాలి మరి ఒకటి ఉద్దర. సరే కానీ సంచి పోయి పట్టు కదా బీర్లు. ఇవాళ పొద్దు వాళ్ళని వస్తే పైసలు తీసుకొని ఇక చెప్పు, అందరికి ఇయ్యకు, లేవని చెప్పు మొదలు వెనక సిరి.
గదే నేను పైసలు ఇచ్చినోనికే ఇస్తా.
అంతే, నేను తెచ్చాక ఎవరికి ఇయ్యకు.
అరే బాబు, ఇక్కడ భీమా ఇల్లు ఎక్కడ? మందు అమ్ముతాడట.
ఎందుకు సార్?
ఎందుకంటే ఏంద్రా బాబు, పని ఉంది.
సార్, ఈ ఊరు కాదు, పక్కూరు. మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు.
ఈ ఊరు కాదా? ఈ ఊరు అని చెప్పిరుగా.
సార్, ఈ ఊళ్ళోనైతే భీమయ్య అని మందు అమ్మేటోళ్ళు అయితే ఎవ్వరు లేరు సార్. మీరు తప్పు అడ్రస్కే వచ్చారు, వేరే ఊరే.
ఎందుకైనా మంచిది, పక్క ఊర్లో ఒకసారి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మళ్ళీ వద్దాం పా.
అరే, ఎందుకు వచ్చిర్రంటావురా?
ఎందుకు వచ్చిర్రంటే ఏమన్నట్రా? వాళ్ళకి అవసరమా మందమ్ముడు? భీమన్నకు ఆల్రెడీ ఐదారు సార్లు చెప్పినాం మనం, అద్దే మందమ్ముడు అంటే ఈనడు.
వచ్చిండా పెద్ద మనిషి. అరే, భీమన్న బతుకుతెరువు కోసం ఏదైనా ఒక పని చేసుకుంటుండు. అరే, తప్పేముందిరా?
ఇప్పుడు గవ్వని కాదు, వాళ్ళు ఎందుకు వచ్చిర్రంటావురా?
అరే, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు కావచ్చురా. ఎందుకైనా మంచిది ఒకసారి చెప్పి పంపారి.
అమ్మా, ఓ అమ్మా, ఇరా.
ఏంది పిల్లగా ఏమో ఎగిరితంగా వచ్చి పిడిగొడ్డట వెళ్తారు?
ఓ రాజవ్వ, ఓలో ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు పోలీసులు వచ్చిర్రు. చక్కగా మాలుంటే ఏమన్నా దాచిపెట్టుకో.
అయ్యో, మా వాళ్ళు లేడు కానీ నేను ఒక్కదాన్ని ఎట్ట చదరాలే?
అరే పారా.
అరే నువ్వు గడ కావాలి ఉడిపో.
పా, పా, పా,
మనం కూడా
లేడు. పోలీసులు వచ్చినట్టు మాలు
ఆగు, ఆగు. నువ్వు బియ్యాన పోలీసు వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ మాలు దాచిపెట్టుకున్నాడు.
పోలీసులు వచ్చిండ్రట్రా?
ఇంట్లో సీతలు
పాప
ఆవురా, ఇది ఇయ్యాలి.
చెప్పురా.
అయితే మరి భీమన్న, వీడి దాచి పెడదామే.
అరే, ఇక తాడు చెప్పరు.
తాడు.
వాళ్ళు చూస్తే కొంపలు మునుగుతాయిరా. చుట్టాల మార్పత్ర మన పరువు పోతుంది తెచ్చాడు కొట్టరా.
ఆ.
లేవురా.
అంత అయిపోయినాయిగా.
అన్నీ అయిపోయినాయి.
భీమన్న.
మంచిగా ముడైరా, జారిపోతుంది మళ్ళీ అండ పోతాయి.
ఖాళీ కీసలు బీలి కీసలు ఏమున్నా
చూడు రావాలని చూస్తా, చూడురా.
ఊపరా నీ.
అర్రా, బాగా సేపు ఉండద్దు, మంది చూస్తారు. ఇంకా బిడిసి అది చెప్పరు.
గిట్టి గట్టి
గట్టి గట్టి.
ఏ గట్టి పెట్టు పెట్టు.
అరే మనం ఉంటే చంపుతాం, మనం బొంబారి.
సరే పారు.
మెల్లగానే.
సరే, ఒక
అమ్మా, భీమా ఇల్లు ఎక్కడిక్కడ?
భీమయ్య నువ్వేనా?
నేనే సార్.
బీర్లు అమ్ముతున్నాడా?
ఏ లేదు సార్, వాళ్ళు కావాలన్నా పుట్టించే సార్, నేను అమ్ముతలే.
పోరాళ్ళు మొత్తం నాశనం అవుతు నువ్వే బట్టి.
లేదు
కాదు సారు, మా మీద పగున్నోళ్ళు వాళ్ళు చెప్పారు, మేము చెప్తే మీరు నమ్మరు కదా, ఇంట్లో చెక్ చేయండి.
భీమా, ఆ సీసాలు ఏంది బా?
సార్. ఏ లేదు సార్, మొన్న మా మామలు వస్తే తెప్పించిన సార్.
మీ చుట్టాలందరూ తాగోతా లేంది, గిన్ని సీసాలు ఉంటాయి ఇంటికాడ?
ఇక చుట్టాలు అన్నట్టు తాగుతారు సార్.
అమ్ముతున్నావా చుట్టాలు వచ్చి తాగిపోయారా?
ఏ లేదు సార్, అవ్వ మొన్న మా మామలు
చుట్టాలు మా వాళ్ళు అత్తనే తెచ్చిండు సారు.
ఇంకా వంద అవుతారా చుట్టాలు?
వచ్చినప్పుడు నలుగురు వచ్చి ఉండే ఆ సారు ఎట్లా మాట్లాడతారు సారుగా. గుమ్మిలు ఉంటాయా మీరు చూస్తుర్రు కానీ అది కోళ్ళగా అమ్ముతాను సారు గుమ్మిలా.
అమ్మేటోళ్ళు ఏమైనా దాచి పెడతారు.
చూసుకోరు సార్, ఇక్కడ డౌట్ మేము అమ్ముతలేము సార్, ఓలో కావాలని కొట్టించాం సార్.
రేకులేందా గింత గిన్నుకున్నాయి.
భీమయ్య, మీరు అమ్ముతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వచ్చి స్టేషన్లో కలువురు ఇప్పుడు.
అదే సరే సరే
భీమా, గీ తాడేంది?
సార్, నీళ్ళ మోటార్ పైపు తెగిపోతే కట్టినాం సార్, మోటార్ అడుక్కోతాను
పైపు లేదు ఈడ.
సార్, మోటార్ అడుక్కోతానే మోటార్ కట్టి ఇటు కట్టినా సార్.
పైపు ఖరాబ్ అయితే చేయించుకుని అనుకుంటాడు సారు.
సరే సరే, స్టేషన్కి వచ్చి కలువురి.
సరే సార్, ఓకే.
అన్న ఎటు పోతున్నావు?
ఇప్పుడు సార్లు వచ్చిర్రు కారా, ఇల్లు అంతా తిరిగిర్రు, ఇక మాలేం దొరకలే కానీ స్టేషన్కి వచ్చి కలిసి రమ్మని పోయి వస్తా.
అవు అన్న, ఇల్లంతా తిరిగి రాయే, మరి మాల్ లేదని చెప్తే అయిపోవా?
అది ఎవరో చెప్పిన వాళ్ళు గట్టిగానే చెప్పిరి, పేరు అరుచుకొని వచ్చిర్రు వాళ్ళు. ఆ వచ్చిన వాళ్ళు ఇల్లంతా తిరగకపోతారా? అంత పుణ్యాత్తులు.
ఇగో అమ్మ, మీరేం బాధపడకుర్రి. ఆ చెప్పునోడైతే ఎటు పోడు, ఇలా కాకపోతే రేపైనా మళ్ళీ మీ దగ్గరకే మందుకు వస్తాడు.
అరే మీరన్నది కూడా నిజమే కానీ ఆడ ఓడో కానీ తెలవాలి కారా మనకు.
అన్న ఇప్పుడు నువ్వు స్టేషన్కే పోవడుతుంది, ఆ పోలీసు వాళ్ళని అడిగితే చెప్పరా వాళ్ళు చెప్పిర్రు?
అరే గాలి ఎందుకు చెప్తారా? మళ్ళీ చెప్తే గొడవలు కావా? అట్లా అని చెప్పరు వాళ్ళు.
అట్లేం లేదు పిల్లగా, ఆ చెప్పినోడు ఎవరో ఇప్పుడు సార్ దగ్గర తెలుసుకోవాలి, ఆయన్ని మేము మైతులు ఉంచుకోవాలి. ఏ పారా భీమపా, గిల్లతోనే ముచ్చట.
సరే పాయమ్మ.
అయ్యా అమ్మా, ఇప్పుడు ఏమన్నా మనం తీసేసినట్టు మాట్లాడుతున్నారు, మేము చెప్పపోతే మీరు పోబావురా?
మీకు పోలీసులు వచ్చిందని ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే మేము, ఇప్పుడు మమ్మల్ని తీసేసినట్టు మాట్లాడబడుతుంది.
ఏం చేయమంటావు పోయి, మా బాధలు మేము ఉన్నాం, మీరు చెప్పినా ఆగిందా అది?
సరే అమ్మ, మరి మేము కూడా వస్తాం పారి.
ఏ అరే అద్దు తీర్రా, మళ్ళీ సార్ కోపానికి వస్తారా, పిల్లల్ని ఎందుకు వచ్చిరని.
ఏ ఇక సార్ ఏమంటాడే, ఏం కాదు పోంపా.
అరే ఎందుకు వచ్చారు వీడికి? భీమయ్య, ఈ పోరలను తీసుకొచ్చిన ఎందుకు? అలా నెత్తి ఉంచాలి, ఆన్నే ఉంచాలి, సంధియద్దు ఎప్పుడు. అరే నడురా.
అరే చూసి రారా, నేను ముందే చెప్పిన బచ్చపోలా లోపల రావద్దని, నాడు బయటికి నాడు. అర్రా.
నువ్వు బాగానే రూబాబు చేస్తున్నావు.
అరే ఏమన్నా తర్వాత మనకు మీ నడు.
అరే నువ్వు పోటుగా రా, నువ్వు నడు బయటకు.
సార్ నేను పోటీగా నేను కాదు సార్, నేను బివాన్న ఉన్నా నాకు దగ్గర ఉన్నాను, అందుకే నేను ఏది ఉన్నా కానీ బివాన్నకి చెప్తా, నేను బివాన్న దగ్గర సపోర్ట్ ఉంటాను సార్. మాట్లాడు సార్.
ఆహా, భీమన్నకు సపోర్ట్ చేస్తావు, నువ్వు దగ్గర ఉన్నావు అన్నట్టు. అందుకే అప్పుడు పక్క పొండి విలేజ్ అని చెప్పి రారా మీరు. భీమయ్య, మీరు సరుకు దాచింది తెలియదా నాకు? బాయిలో దాచింది తెలియదా?
ఆ సార్ మీకు ఎట్లా తెలుసు సారు?
అమ్మా మాకు అన్నీ తెలుసమ్మా, మీరు సరుకు దాచింది తెలుసు, మీరు బాయిలో దిగేసింది కూడా తెలుసమ్మా.
ఏ అబ్బా సార్ మంచిగా మనకు సపోర్ట్ చేస్తాడే.
గిట్లా గిట్లా అను కాదు భీమయ్య, స్టేషన్కి కాల్ వచ్చింది, ఆ కాల్తో నీ మీద కేసు ఫైల్ చేయాలి. ఎందుకు మేము ఓపిక పట్టినాం.
సార్ మా ఇంటికాడ మంది దొరకలేదు, మీ కేసు ఎట్లా ఫైల్ చేస్తారు సార్? మరి చేతే సార్.
బివానా ఇక సార్ తలకే ఉందా సార్? ఎంతమంది చెప్తున్నావు, ఎట్టింటున్నావు? ఇప్పుడు కేసు గిట్ల ఫైల్ చేస్తారు, కోట్ల పనులు తిరుగుతావా? పైసలు కట్టుకుంటావా?
భీమయ్య, ఈ పిల్లానికి ఉన్న తెలివి లేదు నీకు భీమయ్య.
భీమా నువ్వు గింత అమాయకంగా ఉంటే ఎట్లరా? సార్ ఎట్లా చెప్తాడు, నువ్వు ఎట్లా వింటాను? సారు మీకు అట్టమే ఉంచుకోము, ఎప్పుడు అన్నకప్పుడు ఇస్తాం కానీ సారు మరి మా వీణ మీకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కొంత చెప్పారా సార్, దండం పెడతాం.
అమ్మ అట్లా నెంబర్ చెప్పరాదు, ఎందుకంటే పర్సనల్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మీకు నెంబర్ చెప్పినాం అనుకో, మళ్ళీ మీ కొనోళ్ళు మళ్ళీ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ బాగా అవుతాయి అమ్మ.
ఏ సార్ చెప్పరా కదా, మేము లొల్లేం పెట్టుకోము, ఎందుకంటే ఆ మనిషిని ఏడ పెట్టుకోని ఆడ పెట్టుకోదు, కాపాడుకుంటాం గట్లా అన్నట్టు.
భీమయ్య అల్వాల కరుణాకర్ అట.
అలవాల కర్ణకరా సార్, అలివే తాగుతారు రోజు చేసిన చిల్లర అలివేదా.
అంటే బెవడగాళ్ళు సారు, కరుణాకర్ అంటే బెవడ మనిషి కొంత ఆయన ఎప్పుడన్నా మళ్ళీ వచ్చినా కానీ పట్టించుకోకూడదు.
అదే సార్.
మేమేం లొల్లి పెట్టుకోం వాళ్ళతో కానీ మనసులో పెట్టుకొని మెదులుతాం కానీ మీరైతే మళ్ళీ వస్తే పట్టించుకోకూడదు.
కొంచెం చూడు, మీ కట్ట మీకు ఇస్తాం మా అవ్వ అన్నాడు సార్ కొద్దిగా.
సరే పోర్రి ఇక.
సరే సార్.